జనవరి నెల ధనుస్సు రాశి వారి రాశి ఫలితాలు. ఈ జనవరి నెలలో ధనుస్సు రాశి వారికి కొత్త వ్యక్తుల పరిచయం వల్ల జరగబోయేది ఇదే. ధనుస్సు రాశి వారు ఎక్కడ ఉన్నా ఈ వీడియో చూడండి. ఈ నెల మీకు ఏం జరుగుతుందో, ఈ నెల మీరు ఎలాంటి సంఘటనలు ఎదుర్కోబోతూ ఉన్నారో ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఈ నెల మీరు శుభ ఫలితాలు పొందడానికి ఎలాంటి పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే జనవరి నెలలో ధనుస్సు రాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహాల సంచారం ఎలా ఉందో తెలుసుకుందాము. ఈ జనవరి నెలలో గురుగ్రహం వృషభంలో వక్రించి ఉన్నాడు. కుజుడు నెల ప్రారంభం నుండి 21వ తేదీ వరకు కర్కాటకంలో ఉండి తర్వాత మిథునంలోనికి ప్రవేశిస్తాడు. కుజుడు వక్ర సంచారం చేస్తూ ఉన్నాడు. కేతువు కన్యారాశిలో, రాహువు మీనరాశిలో ఉన్నారు. బుధుడు 4వ తేదీ వరకు వృశ్చిక రాశిలో ఉండి ఆ తర్వాత ధనస్సు రాశిలోనికి వస్తాడు. ఆ తర్వాత బుధుడు జనవరి 25న మకర రాశిలోనికి వస్తాడు. రవి 14వ తేదీన ధనస్సు నుండి మకర రాశిలోనికి ప్రవేశిస్తాడు. శుక్రుడు మరియు శని కుంభరాశిలో ఉన్నారు. శుక్రుడు జనవరి 28వ తేదీన మీనరాశిలోనికి ప్రవేశిస్తాడు. అంటే శుక్రుడు ఈ నెలంతా కూడా కుంభరాశిలో శనితో కలిసి సంచారం చేస్తాడు. ఈ గ్రహాల సంచారం వల్ల ఈ రాశి వారికి ఈ జనవరి నెల ఎలా ఉంటుందో, ఏ పనులకు ఈ నెల కలిసి వస్తుందో, ఏ పనులకు కలిసి రాదో వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాము. రాశి చక్రంలో ధనుస్సు రాశి 9వది. ఈ రాశికి అధిపతి గురువు. ధనుస్సు రాశి వారికి ఆత్మ గౌరవము, స్వయం ప్రతిపత్తి అధికము. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు కలిగి ఉంటారు. ధనుస్సు రాశి వారు తమకు ఇష్టమైన పని మాత్రమే చేస్తారు. అంతేకాదు, ఎవరైనా ఏదైనా పని చేయమని బలవంతం చేసినా ఆ పని చెయ్యరు. అంటే తాము ఇష్టపడితేనే ఆ పని చేస్తారు. ధనుస్సు రాశి వారు ఏ విషయంలో అతిగా కలుగజేసుకోరు. వీరి మాటను ధిక్కరించిన వారిని జీవితకాలము శత్రువులుగా భావిస్తారు. ఆత్మీయ బంధువర్గము, కుటుంబ సభ్యుల వలన కుటుంబ పరువు ప్రతిష్టలు దెబ్బతింటాయి. ధనుస్సు రాశి వారి యొక్క కల్మషం లేని మనసును చూసి ఎంతోమంది స్నేహితులు వీరిని ఇష్టపడుతూ ఉంటారు. వీరు సులభంగా ఇతరులతో స్నేహం చేస్తారు. ప్రేమంటే వీరికి ఆరో ప్రాణం. ప్రేమ కోసం ఏమి చేయడానికైనా వెనుకాడరు. ప్రేమికులను కలవడానికి లేదా కలపడానికి కృషి చేస్తూ ఉంటారు. బంధువులతో ఆప్యాయంగా ఉంటారు. వీరి జీవిత భాగస్వాములు నిజంగా అదృష్టవంతులు. వారి ఆశయాలను సఫలీకృతం చేయడానికి వీరు ఎప్పుడూ సిద్ధంగానే ఉంటారు. దాంపత్య జీవితం అన్యోన్యంగా సాగిపోతుంది.
ఈ జనవరి నెలలో dhanassu రాశి వారు చాలా ఉత్సాహంగా, ఆనందంగా సమయం గడుపుతారు. ఈ నెల మీకు కొత్త వస్తు వాహన ప్రాప్తి కలుగుతుంది. dhanassu రాశి వారికి చెందిన యువతీ యువకులు ఈ నెల వాహనం కొంటారు. తల్లిదండ్రులు లేదా మీ సోదర సోదరులు మీకు వాహనం కొనే అవకాశం ఉంది. ఉద్యోగాలు చేసే dhanassu రాశి వ్యక్తులకు ఈ నెల బాగుంటుంది. ధన లాభాలు కలుగుతాయి. అయితే ఈ జనవరి నెలలో dhanassu రాశి వారికి ఆర్థిక పరంగా ఎదగడానికి, లైఫ్లో సెటిల్ అవ్వడానికి కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. కొందరి వ్యక్తులను కలవటం వల్ల లైఫ్లో త్వరగా సెటిల్ అవుతారు. జీవితంలో ఈ నెలలో చాలా మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. కొన్ని పనులు మీ ప్రమేయం లేకుండానే పూర్తవుతాయి. ఎప్పటి నుండే పెండింగ్లో ఉన్న బ్యాంకు పనులు, ఇంటి పనులు పూర్తయ్యే అవకాశం ఉంది. చేసే పనిపై ఇంట్రెస్ట్ పెరుగుతుంది. నూతన ఉత్తేజంతో పనులను సాధిస్తారు. ఈ నెల మీ మిత్రుల వల్ల మీకు ఎక్కువ లాభాలు కలుగుతాయి. మీ మిత్రులు మీకు సహాయ సహకారాలను అందిస్తారు. మీ లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ కొన్నిటిని మీ స్నేహితులు క్లియర్ చేస్తారు. మీ కష్ట సమయంలో వీరు ఆదుకుంటారు. మీరు ఉద్యోగం చేసే చోట కూడా మీకు మీ ఫ్రెండ్స్ వర్క్ విషయంలో బాగా హెల్ప్ చేస్తారు. విడిపోయిన మిత్రులను కూడా కలుసుకుంటారు. మీ ఇంటిలో మీ మిత్రులు సందడి చేస్తారు. వీరి వల్ల మీ జీవితం సంతోషమయమవుతుంది. dhanassu రాశికి చెందిన వారందరికీ కూడా మిత్రుల వల్ల విపరీతమైన లాభాలు కలుగుతాయి. మీరు మీ జీవితాన్ని మార్చేస్తారు. అలాగే మీ మిత్రులకు కూడా మీ సహాయం చేస్తారు. ఈ నెల మీకు మరియు మీ మిత్రులకు మధ్య సంబంధం బలపడుతుంది. అయితే మీరు మీ మాట తీరు వల్ల వారిని ఇబ్బందికి గురి చేస్తారు. కొన్ని సరదాగా అన్న మాటల వల్ల మీ స్నేహితులు ఫీల్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి వారితో జాగ్రత్తగా మాట్లాడండి. బంధుమిత్రులతో కలిసి విందు వినోదాలలో పాలు పంచుకుంటారు. ఈ నెల మీకు ఆరోగ్యం కూడా బాగుంటుంది. అయితే ప్రయాణాలు కలిసిరావు. ప్రయాణాల వల్ల ఇబ్బందులు కలుగుతాయి. అంటే ప్రయాణాలలో ఏవైనా పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. శారీరక గాయాలు కూడా జరగవచ్చు. బైక్ మీద లేదా కారులో ప్రయాణం చేసినప్పుడు తగినన్ని జాగ్రత్తలు తీసుకోండి. మద్యం సేవించినప్పుడు వాహనం నడపకపోవటం మంచిది. ఈ నెలలో ఏదో ఒక విధంగా మీకు గాయాలు అయ్యే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. ఇక ఇంటి వాతావరణం విషయానికి వస్తే ఈ నెల ఇంటి వాతావరణం బాగుంటుంది. వృత్తి వ్యాపారాలు చేసేవారికి కూడా ఈ నెల బాగానే ఉంటుంది. వ్యాపార అభివృద్ధి విషయంలో మీ ఫ్రెండ్స్ మీకు హెల్ప్ చేస్తారు. ధన సాయం వంటివి కూడా చేస్తారు. ఇంటి నిర్మాణ పనులు చేసేవారికి ఈ నెల బాగుంటుంది. ఆస్తులు వృద్ధి చేసుకునే అవకాశాలు వస్తాయి. రాజకీయ రంగంలో ఉన్న dhanassu రాశి వ్యక్తులకు ఈ నెల మహోన్నత కాలంగా ఉంటుంది. ప్రజలలో మంచి కీర్తి ప్రతిష్టలను సాధిస్తారు. బయట వాతావరణం బాగుంటుంది, కానీ ఇంటి వాతావరణం మాత్రము తగాదాలతో ఉంటుంది. ఈ నెల మీకు ఇంటిలో ఎంతో కొంత మనశ్శాంతి కరువవుతుంది. ధన ఖర్చు అధికంగా ఉంటుంది. ముఖ్యంగా ధనుస్సు రాశికి చెందిన ఆడవారు ధనం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఏది పడితే అది కొని సమస్యలను తెచ్చుకుంటారు. తల్లిదండ్రుల చేత తిట్లు తినే అవకాశం ఉంది. ఏది కొన్నా ముందు ఇంట్లోని వారి అభిప్రాయాలను తెలుసుకోండి. విద్యార్థులకు ఈ నెల బాగుంటుంది. ధనుసు రాశి వారు ఈ నెల విందు వినోదాలలో పాలు పంచుకుంటూ ఉంటారు. తలపెట్టిన పనిని, మీకు అప్పగించిన పనిని పూర్తి చేస్తారు. శత్రువులే మిత్రులై మీకు సహాయం చేస్తారు. మీతో ఆనందంగా సమయం గడుపుతారు. మీ మధ్య ఉన్న సమస్యలు తొలగిపోతాయి. అలాగే కొత్త వ్యక్తుల పరిచయం వల్ల మంచి జరుగుతుంది. కానీ ఆన్లైన్లో కొత్త వ్యక్తులు పరిచయం అయితే వారితో జాగ్రత్తగా ఉండండి. ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసి డబ్బులను అడుగుతూ ఉంటారు. కొత్త వ్యక్తుల పరిచయం వల్ల లాభాలు కలుగుతాయి. అలాగే నష్టాలు కూడా కలుగుతాయి. ముఖ్యంగా ధనుసు రాశికి చెందిన ఆడవారు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. సోషల్ మీడియాలో జరిగే మోసాలకు బలి అవ్వకండి. ఈ జనవరి నెలలో మీరు ఇంటి పనులలో బిజీ అవుతారు. ఆడవారు ఈ నెల ఎక్కువగా పని ఒత్తిడికి గురి కాకండి. దాంపత్య జీవితం గడిపే ధనుస్సు రాశి వ్యక్తులకు ఈ నెల బాగుంటుంది. ఇంటి వాతావరణం, బయట వాతావరణం అనుకూలంగా ఉంది. సంతానం కోసం ట్రై చేసేవారు ఈ నెల శుభవార్త వింటారు. రెండవ సంతానం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ రాశిలో రాహువు నాలుగవ ఇంటిలో, గురువు ఆరవ ఇంటిలో ఉండటం వల్ల ఈ నెల మీకు శుభ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. శని మూడవ ఇంటిలో ఉండటం వల్ల వృత్తి ఉద్యోగస్తులకు, విద్యార్థులకు మంచి లాభాలు కలుగుతాయి. అయితే మీరు శ్రమించిన దాన్ని బట్టి మీకు ఫలితాలు కలుగుతాయి. శనిదేవుడు మనం చేసే కర్మలను బట్టి మనకు ఫలితాలను ఇస్తాడు. కాబట్టి మీరు మంచి ఫలితాలు పొందాలని అనుకుంటే శ్రమించాలి. బద్ధకంగా ఉన్నవారంటే శనిదేవునికి నచ్చరు. శని గ్రహం మీకు అనుకూలంగా సంచారం చేస్తున్నాడు కదా అని మీరు తప్పుడు మార్గాలలోనికి వెళ్ళినా, ఒకరిని బాధపెట్టినా శనిదేవుడు మీకు ఎప్పటికైనా సరే శిక్షను విధిస్తాడు. జాగ్రత్త. విద్యార్థులు, యువతీ యువకులు ఎవరిని మోసం చేయకండి. ప్రేమ పేరుతో ఎవరి జీవితాన్ని నాశనం చేయకండి. చెడు అలవాట్లకు, చెడు స్నేహాలకు దూరంగా ఉండాలి. గురువు ఆరవ ఇంటిలో ఉండటం వల్ల ప్రేమ మరియు వైవాహిక జీవితం గడిపే వారికి ఈ నెల కొన్ని సమస్యలు ఉంటాయి. మీరు మీ జీవిత భాగస్వామి వల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. లేదా వారు మీతో సరిగ్గా సమయం గడపకపోవచ్చు. ప్రేమికులకు ఇది గడ్డుకాలంగా ఉంటుంది. సమస్యల మీద సమస్యలు వస్తూ ఉంటాయి. మీరు మీ ప్రేమించిన వ్యక్తికి నమ్మకం ఇవ్వకపోతారు. లేదా మీకు మీ ప్రేమించిన వ్యక్తిపై నమ్మకం తగ్గుతుంది.
గురువు 6వ ఇంటిలో ఉండటం వల్ల కోర్టు వ్యవహారాల్లో మీకు విజయం కలుగుతుంది. లోన్స్ వంటివి లభిస్తాయి. రాహువు 4వ ఇంటిలో ఉండటం వల్ల కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఈ నెల మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఇక ఈ నెల మీరు ఆరోగ్యంపై కొంచెం శ్రద్ధ తీసుకోవాలి. ఈ నెల మీరు గొంతు ఇన్ఫెక్షన్స్ ఎదుర్కొంటూ ఉంటారు. ఊబకాయం సమస్యలు కూడా పెరుగుతాయి. ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధను వహించాలి. ధనుసు రాశి వారు ఈ నెల విష్ణువును ఆరాధించాలి. విష్ణు సహస్రనామాలు చదివితే మంచిది. అలాగే మీ ఇంటిలో ఉన్న విష్ణు పటానికి లేదా వెంకటేశ్వర స్వామి వారి పటానికి బుధవారం మరియు శనివారం తులసిని సమర్పించండి. ఇలా చేస్తే ఈ నెల మరిన్ని శుభ ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా దాంపత్య జీవితం గడిపేవారు స్వామివారికి తులసిని సమర్పించటం వల్ల మీ జీవిత భాగస్వామి మీకు అనుకూలంగా మారుతారు. మరి ధనుస్సు రాశికి చెందిన వారందరూ కూడా ఈ జనవరి నెలలో ఈ పరిహారాలను చేసి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు 4, 11, 13, 20, 22, 27. ప్రతికూలంగా ఉన్న తేదీలు 2, 6, 8, 15, 17, 24, 29. ఇవి ధనుస్సు రాశి వారి జనవరి నెల రాశి ఫలితాలు.